ఇంత బురద వాటర్ వస్తుంది చూడండి, వాటర్ రెడ్ వాటర్, ఇంత రెడ్ వాటర్ వస్తుంది. ఇది చూపించు ఒకసారి, ఇంత రెడ్ వాటర్ వస్తుంది. ఈ బురద వాటర్ది టీడీఎస్ ఎంత ఉందో చూపిస్తా. దీని టీడీఎస్ వచ్చేసరికి జస్ట్ టూ ఫార్టీ ఫోర్ ఉంది, జస్ట్ రెండు వందల నలభై నాలుగు ఉంది. మామూలుగా అయితే ఈ టీడీఎస్ వాటర్ అనేది మనం తాగేయచ్చు. రెండు వందల నలభై నాలుగు అనేసి అంటే డైరెక్ట్గా ఈ వాటర్ని, bore వాటర్ని మనం తాగొచ్చు. కానీ ఇక్కడ ఇంత బురద వస్తుంది, మరి ఎలా తాగుతామని చాలామంది క్వశ్చన్ వస్తుంది. అది టీడీఎస్ అంటే టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్, అంటే వాటర్లో కరిగి, అంటే వాళ్ళు కరిగిపోయినవి, వాటర్లో కరిగిపోయిన సాలిడ్స్ అన్నీ, అంటే నీటి వాటర్లో కరిగిపోయి ఉన్నాయి ఆల్రెడీ అవి, దాన్ని టీడీఎస్ అంటారు. ఈ బురద వచ్చేసరికి టీడీఎస్ లెక్కలోకి రాదు ఇది. చాలామంది వాటర్ ప్లాంట్స్ పెట్టే వాళ్ళు కూడా టీడీఎస్ ఒకటే చూస్తారు, ఈ బురద వస్తుందా లేదు అనేది చెక్ చేయరు. తర్వాత ఈ బురద రావడం వల్ల జంబో ఫిల్టర్లు పాడవడం, మెంబ్రెయిన్ మొత్తం తొందర తొందరగా క్లీన్ చేయాల్సి రావడం వస్తుంటుంది. అందుకు టీడీఎస్తో పాటు ఫస్ట్ bore ఆన్ చేసి bore ఆన్ చేసి పెట్టాక జస్ట్ మనం ఒక టూ డేస్ త్రీ డేస్ అనేది వదిలి చెక్ చేసుకోవాలి, ఇలా బురద ఏమైనా వస్తుందా లేదా అన్నది.
ఇలా బురద కానీ ఎర్రమట్టి కానీ ఇలాంటివి ఏమైనా వచ్చినట్లయితే దీనికి మల్టీమీడియా ఫిల్టర్ని, దాంతోపాటు బ్యాగ్ ఫిల్టర్ ఒకటి, ఈ రెండింటిని యాడ్ చేసుకోవాలి. bore నుండి ట్యాంక్కి వెళ్ళే మధ్యలో ఈ రెండింటిని కానీ మనం ఫిట్ చేసుకున్నట్టయితే ఆ ఎర్రమట్టి కానీ లేదంటే బురద కానీ ఇసుక కానీ స్మెల్ కానీ ఇలాంటివన్నీ కూడా ఇది రిమూవ్ చేసి ట్యాంక్ని కొంచెం క్లియర్గా ఉండేటట్టు చూస్తుంది. మల్టీమీడియా ఫిల్టర్ని ఇన్స్టాల్ చేసేటప్పుడు ఇందులో వచ్చే మీడియా వచ్చేసరికి శాండ్ వస్తుంది, దాంతోపాటు కార్బన్ కార్బన్ని యాడ్ చేసుకుంటాం. ఇవి ఏంటంటే మల్టీమీడియా ఫిల్టర్ వల్ల ఉపయోగం ఏంటంటే రెడ్డిస్ వాటర్ వచ్చినా, అంటే ఎర్ర ఎర్రమట్టి కానీ లేదా ఇసుక కానీ ఇలాంటివి ఏమైనా వచ్చినా లేదా వాటర్ స్మెల్ వచ్చినా ఇలాంటివన్నీ క్లియర్ అవుతాయి. అందుకోసం ఈ మల్టీమీడియా ఫిల్టర్ని యూజ్ చేస్తున్నాం. అయితే ఇక్కడ పెట్టడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ వాషింగ్ మిషన్ ఉంది, అలాగే అపార్ట్మెంట్కి మొత్తం ప్లంబింగ్ చేశాక bore నుండి రెడ్ వాటర్ వస్తుంది. ఇది అన్ని రోజులు రాదు, సీజన్ రైనీ సీజన్లో అంటే వర్షాకాలంలో లైట్గా వస్తుంది. ఈ మన మొత్తం ఈ అపార్ట్మెంట్కి వన్ ల్యాక్ దాటి ప్లంబింగ్ వర్క్ చేశారు. ఈ ఈ ఫిల్టర్ ఈ రెడ్ రెడ్ వాటర్ రావడం వల్ల ఏమవుతుందంటే పెట్టిన ప్లంబింగ్ మొత్తం కూడా రెడ్ వాటర్ ఈ పైపుల్లో మట్టి పేరుకుపోయి పాడవుతుంది. అప్పుడు ప్లంబింగ్ మొత్తం మార్పించాలంటే చాలా కష్టం, ప్లంబర్కి కానీ లేదంటే హౌస్ ఓనర్కి కానీ. అందుకు చాలా సింపుల్గా ఇలా మల్టీమీడియా ఫిల్టర్ని పెట్టుకుంటే అలాంటి ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేస్తుంది. దాంతోపాటు బ్యాగ్ ఫిల్టర్ని కూడా పెట్టేసుకోవాలి. ఈ రెండు కలిపి పెట్టేసుకుంటే హండ్రెడ్ పర్సెంటేజ్ యూజ్ అయ్యిద్ది.
మల్టీమీడియా ఫిల్టర్ ఇన్స్టలేషన్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు దీని వర్కింగ్ ఎలా ఉంది అనేది చూద్దాం. అలాగే ఇది బ్యాక్ వాష్ రిన్స్ ఎలా చేసుకోవాలి, దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది చూద్దాం. వాటర్ అనేది bore నుండి వచ్చిన వాటర్ ఇందులోకి వెళ్ళి ఇందులో ఉన్న చెత్తని ఈ విధంగా ఇలా డ్రైన్ నుండి బయటికి తీసుకెళ్ళిపోద్ది ఈ పైప్ నుండి. ఇప్పుడు బ్యాక్ వాష్లో ఉంది డ్రైన్ వాటర్. అది ఇప్పుడు ఏదైతే మీరు చూస్తున్నారో కిందది ఇది డ్రైన్ వాటర్ అంటారు. బ్యాక్ వాష్లో ఉంది మల్టీమీడియా ఫిల్టర్. ఇప్పుడు మామూలుగా అయితే bore ఆన్ చేసాం, bore నుండి వచ్చిన వాటర్ అనేది ఇందులో ఫిల్టర్ అయ్యి ట్యాంక్లోకి వెళ్తుంది. ఆ బ్యాక్ వాష్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే bore నుండి వచ్చిన వాటర్ అనేది బ్యాక్ వాష్ చేస్తున్నామంటే bore నుండి వచ్చే వాటర్ అనేది ఇందులోకి వెళ్ళి ఈ ఫిల్టర్ని క్లీన్ చేసి ఇలా డ్రైన్ నుండి ఇలా బయటికి పంపించేస్తుంది. ఇది వేస్ట్ వాటర్ అంటారు దీన్ని, డ్రైన్ వాటర్ అంటారు. అంటే ఇందులో ఉండే చెత్తను బయటికి పంపించేస్తుంది. ఇలా మనం రోజు కూడా పది నిమిషాలు ఉంచేసుకోవాలి. పది నిమిషాలు ఈ విధంగా మనం ఎలాగైతే ఉంచడం వల్ల ఏమవుతుందంటే కంటిన్యూగా మన bore ఆన్ చేసినప్పుడు వచ్చిన చెత్త అంతా ఇందులో ఉన్నదంతా కూడా పైప్ లైన్ నుండి బ్యాక్ వాష్ పైప్ లైన్ నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు bore ఇలా పది నిమిషాలు అయిన తర్వాత ఈ బ్యాక్ వాష్లో ఉన్నదాన్ని తీసుకొచ్చి రిన్స్లో పెట్టేసుకోవాలి. రిన్స్లో పెడితే చూడండి వాటర్ ఇప్పుడు ఇప్పుడు వరకు బ్లాక్గా వచ్చిన వాటర్ వైట్గా వస్తుంది. అదే కానీ బ్యాక్ వాష్లో పెడితే ఒకసారి చూపించు, బ్యాక్ వాష్లో కానీ పెడితే అదే వాటర్ మళ్ళీ బ్లాక్గా అయిపోద్ది. అంటే బ్యాక్ వాష్ ఇలా డైలీగా చేసుకుంటే ఈ ఫిల్టర్ అనేది క్లియర్ అవుతూ ఉంటుంది. ఇది అదే కానీ దీన్ని ఫిల్టర్లో కానీ మనం తీసుకొచ్చి అలా పెట్టాము అనేసి అంటే వాటర్ అక్కడ అయిపోయి ఇక్కడ మనకి ప్యూర్ వాటర్, ఇది హండ్రెడ్ పర్సెంటేజ్ ప్యూర్ వాటర్. అంటే ఫిల్టర్ అయ్యాక వచ్చే వాటర్ అనేది ట్యాంక్లోకి వెళ్ళాల్సిన వాటర్, ప్యూర్ వాటర్. ఇది క్లియర్గా మీరు చూడొచ్చు. ముందు బ్యాక్ వాష్ వాటర్ ఎలా వస్తుంది, దాంతోపాటు అవుట్పుట్ వాటర్ ఎలా వస్తుంది, రిజల్ట్ వాటర్ ఎలా వస్తుంది అనేది మీరు క్లియర్గా చూడొచ్చు. ఈ ఫిల్టర్ అనేది ఎక్కువగా ఎర్రమట్టి ఉండే వాళ్ళకి, ఇసుక ఉండే వాళ్ళకి, బురద ఏదైనా వస్తున్నా లేదా ఇంకా శాండ్ కానీ ఇలాంటివి ఏదైనా వచ్చే వాళ్ళకి ఈ ఫిల్టర్ అనేది యూజ్ అయ్యిద్ది, మల్టీమీడియా ఫిల్టర్. ఆల్రెడీ మనం ఇంతకుముందు వీడియోలో బ్యాగ్ బ్యాగ్ ఫిల్టర్ అనేది పెట్టాము. బ్యాగ్ ఫిల్టర్ అనేది ఎక్కడ అంటే చిన్న చిన్నవి తక్కువ మోతాదులో వచ్చే దగ్గర మాత్రమే బ్యాగ్ ఫిల్టర్ యూజ్ అవుద్ది. అలా కాకుండా ఎక్కువగా కంటే ఎక్కువగా వస్తుంది అనుకోండి, అలాంటి దగ్గర ఏంటంటే మల్టీ బ్యాగ్ ఫిల్టర్ సపోర్ట్ చేయవు. అలాంటప్పుడు ఏంటంటే దీన్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఇక్కడ ఇన్స్టాల్ చేసాం కదా, ఇది వాటర్ రిజల్ట్ కూడా మీరు క్లియర్గా చూడొచ్చు. అవుట్పుట్ వాటర్ అంత నీట్గా వస్తుంది చూడండి. మొత్తం ఇన్స్టాల్ చేసినంత చూసారు, ఫిల్టర్ బిగించడం మొత్తం చూసారు కదా. మీ ఇన్పుట్ ఎలా ఉండేది, దాని తర్వాత అవుట్పుట్ ఎలా ఉంది అనేది ఒకసారి చూడండి. ఇది మొత్తం ఫిల్టర్ అయ్యాక వస్తున్న వాటర్. ఇది ఎలాంటి ఇసుక కానీ బురద కానీ ఏం లేదు, క్లియర్గా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్గా వస్తుంది వాటర్.
ఇంతకు ముందు మీరు ట్యాంక్లో మనం క్లియర్గా చూసాము, ఇప్పుడు చూడండి ఎంత క్లియర్గా ఉంది వాటర్. బురద వాటర్ ఎవరిదైనా వస్తే మల్టీమీడియా ఫిల్టర్ని పెట్టేసుకోండి. బ్యాగ్ ఫిల్టర్ పెట్టేసుకుంటే తక్కువ రేట్లో అయిపోయింది, కానీ మొత్తం ఆపలేదు, అది ట్వంటీ పర్సెంటేజ్ మాత్రమే. మల్టీమీడియా ఫిల్టర్ పెట్టేసుకుంటే అప్రాక్సిమేట్లీ నైంటీ పర్సెంటేజ్ వరకు కూడా క్లియర్ అయ్యిద్ది. హండ్రెడ్ పర్సెంటేజ్ అని నేను చెప్పట్లేదు, ఎందుకు అనేసి అంటే అది క్లియర్ అయ్యిద్ది, కానీ మన చేతుల్లో ఎంత కొంత ఉంటుంది, ఈ బ్యాక్ వాష్ రిన్స్ చేయడం మీద ఆధారపడి ఉంటుంది. Thank you for watching. Please do subscribe R K Aqua Systems.